గులాబీ రంగుల జెండా గుండె నిండా నింపుకొని
టిఆర్ఎస్ పార్టీకే పడే విధంగా ఈరోజు అన్ని గ్రామాలు ఒక్కొక్క గ్రామం తీసుకుంటా ఉంటే అందరికి 100కి 100% టిఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలిపే విధంగా మరి ఒక నిర్ణయం తీసుకొని ఎక్కడికక్కడ ముక్త కంఠంతో టిఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలుపుతా ఉన్నారు. ఇందుకు గాను టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉత్సాహంగా ప్రతి ఒక్కరూ తమ తమ గ్రామాల్లో మరి జాగ్రత్తగా మరి ఓట్లు వేయడానికి మన వాళ్ళు సిద్ధంగా ఉన్నారు ప్రజలు. కానీ మనం కూడా అంతే ఉత్సాహంతో ఆ ఓట్లు మన పార్టీకి వచ్చే విధంగా, కారు గుర్తు మీద పడే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరోసారి ఇంత ఉత్సాహంగా ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు మీకందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.
कार के लिए काम किए, पार्टी के लिए काम करे और ज्यादा वोट से शिंदे साहब को जिताए। धन्यवाद।
తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుకుంటూ ప్రజలందరూ సంతోషంగా ఉండే విధంగా ఇంకా కొత్త కొత్త సంక్షేమ పథకాలు అమలు పరిచే విధంగా మరి టిఆర్ఎస్ పార్టీని, ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని బలోపేతం చేయడం కోసం మరి మీరు తీసుకున్నటువంటి నిర్ణయానికి టిఆర్ఎస్ పార్టీగా మేమందరం కూడా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపి స్వాగతిస్తా ఉన్నాం. గౌరవ చైర్మన్ గారు చెప్పినటువంటి అనేక విషయాలు మీరు విన్నారు.